వంగ గీత మొన్న ఆమె ఓటు వేయడానికి వెళ్ళి కండువాలు వేసుకున్న వారు, రెడ్ కండువా వేసుకున్న వాళ్ళు వేసుకొని రావద్దు అని చెప్పేసి గొడవ పెట్టింది.
ఉమ్, ఉమ్.
సో ఆమె నమస్కారం పెడుతుంటే కూడా ఒక ముసలైన లేదు లేదు మీరు అలా వెళ్ళకూడదండి అన్నాడు.
ఆ,
తర్వాత కవర్ చేసుకున్నాడు.
ఉమ్,
ఏ మీ రియాక్షన్ ఏంటి దానిపైన?
ఉమ్. నరేష్, ముందుగా నీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ సపోర్ట్ అందజేయమని అయితే అడుగుతున్నాను. అండ్ వంగ గీత నిజంగా చెప్పాలంటే ఆమె వీడియో చూసిన తర్వాత నాకు పాపం అనిపించింది అసలు లిటరలీ. అంటే వేరే వాళ్ళకి ఎలా అనిపించిందో తెలియదు కానీ ముఖ్యంగా ఇప్పుడున్న అన్ని నియోజకవర్గాల్లో కల్లా ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది ఏది అని అంటే పిఠాపురం అన్నమాట. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎంత తెలుసో దీ అంటే పవన్ కళ్యాణ్ గారు వల్ల ఏమైందంటే వంగగీత ఎవరన్నది కూడా తెలియని పరిస్థితులు. మనం కొన్ని వీడియోస్ కూడా వైరల్ అయినాయి కదా, మీరు చూసినట్లయితే లైన్లో ఆమె వెళ్తున్నప్పుడు అందరికీ నమస్కారం పెడుతూ వెళ్తున్నా సరే ఏ ఒక్కరు కూడా ఆమెని ఓకే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఈమె వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అని చెప్పి తిరిగి నమస్కారం పెట్టకపోయి, అంటే ఓకే మనం ఎవరికి ఓటు వేసినా అది మన పర్సనల్, బట్ ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే వచ్చేటప్పుడు ఆమెకి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మనం అన్నది గుర్తించి.
రెస్పెక్ట్ ఇవ్వాలంటావు
బట్ ఆ గుర్తించలేదు. గుర్తించకపోయేసరి ఇంకొకటి ఆమె అక్కడికి వెళ్ళి నాకు ఓటు వేయండి నాకు ఓటు వేయండి అని చెప్తుంటే అక్కడ ఉన్న జనాల యొక్క రెస్పాన్స్ కూడా ఇవాళ ఎలా ఉందంటే, మీరు ఇట్లా అడగండి లాస్ట్ మినిట్, ఇప్పుడు మీరు ఏమంటారు ప్రచారం చేసుకునే టైం కాదు ఓటు వేసే టైం, మీరు అట్లా అడగొద్దని చెప్పి ప్రశ్నించారనమాట. తిరిగి ఆమెకి కౌంటర్లు పడ్డాయి అక్కడ. ఓకే, దాన్ని బట్టి మనకి ఇంకొకటి నిజంగా చెప్పాలంటే ఆ రోజు పోలింగ్ అప్పుడు ఆమెకి దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ అని పడుతూనే ఉన్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఆమె ఈవినింగ్ ఒక ప్రెస్ మీట్ అంటే ఒక ఇంటర్వ్యూ మనం చూసినట్లయితే ఆమె ఇంకా ఓడిపోతుంది అని చెప్పి ఆమె ఫేస్ క్లియర్గా కనిపించింది. ఇది ఒక వంగగీత విషయంలోనే కాదు, మనకి రోజా విషయంలోనే, అలాగే ఆయన ఎవరు కొడాలి నాని, ఇంకొక వంశీ, ఇట్లా అందరు మొహాలు.
కొడాలి నాని, వల్లభనేని వంశీ.
అంటే ముందు వరకు ఒక మాట why not one seventy five అన్న వాళ్ళందరూ ఈ పోలింగ్ అయిపోయిన తర్వాత ఎందుకో చాలా వరకు తగ్గిపోయింది. అయితే ఇప్పుడు మనం వంగగీత గురించి మాట్లాడుకున్నాం కాబట్టి దాని తర్వాత ఒక వ్యక్తి కండువా వేసుకుని వస్తారు. అసలు ఆ కండువాకి భయపడాల్సిన అవసరం ఏముంది? అవునా కదా, మన పాయింట్ మాట్లాడుకుంటే కండువాకి భయపడాల్సిన అవసరం ఏముంది?
అవును
అంత రైజ్ అయిపోయి అది ఎలక్షన్ పోలింగ్ టైం కదా, కొంచెం సహనంగా ఉండాలి మనం. ఓకే, ఏది ఉన్నప్పటికీ కూడా చాలా సహనంగా ఉండాలి. అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు ఆల్రెడీ, అక్కడ ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళందరూ చూసుకుంటారు, ఒక అది కండువా వేసి రావచ్చా రాకూడదా, పో అట్లా మనం ఓటు వేయచ్చా వేయకూడదా అనేది వాళ్ళు చూసుకుంటారు. నీకెందుకు, ఒక ఎమ్మె ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్నావు కదా, అవునా?
అవును
బట్ మీకెందుకు? సరే, దీనివల్ల ఏమైందంటే మళ్ళీ ఆమెకే దెబ్బ పడింది. కండువా చూస్తేనే ఆమె భయపడింది. అంటే ఇప్పటి వరకు మనం ఏంటంటే ప్రచారాల్లోని పవన్ కళ్యాణ్ జన సైనికులు అట్లా కండువా వేసుకున్నారు కాబట్టి ఆమె ఆ కండువాకు కూడా భయపడిందని చెప్పి మళ్ళీ ఆమెని ట్రోల్ చేసిన సిచ్యువేషన్స్ మనం చూసాం, అవునా?
అవును
దాని తర్వాత ఇంకొక వీడియో వైరల్ అయింది. ఈమె పొద్దున్న నుంచి ఇన్ని జరుగుతూ ఉంటే ఈ కన్ఫ్యూజన్లోని ఆమెకు వేసుకోవాల్సిన ఓటు తీసుకెళ్లి గ్లాస్కి వేసానని చెప్పడం. సరే పాప ఏమంటారు, ఆ వీడియో కూడా వైరల్ అయింది. నిజంగా ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకొకటి దీనికి మైనస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి నరేష్. నిజంగా చెప్పాలంటే అంతకు ముందు రోజు చూసావా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిఠాపురం లాస్ట్ డేట్ని వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ఆమె ఇంకా ఫుల్ బర్స్ట్ అయిపోయింది. అంటే ఈ ముందు వరకు ప్రచారాల్లోనే మొత్తం మెగా ఫ్యామిలీ అంతా కూడా దిగిపోవడం, ఇటు సైడ్ ఏమో టీవీ యాక్ట్రెస్, సినిమా వాళ్ళు, ఒకవై ఒకవైపు జబర్దస్త్ వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారికి సపోర్టివ్గా రావడం, వీళ్ళు ఎవరైతే పెయిడ్ ఆర్టిస్టులు, ప్యాకేజ్ స్టార్ అని చెప్పారో వాళ్ళకి ఆయనకి పెయిడ్ కాకుండా ప్యాకేజ్ కాకుండా అభిమానంతోనే ఆయన ఎలాగైనా సరే రావాలి అని చెప్పి పట్టుదలతోనే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క సొంత నియోజకవర్గాల్లో కూడా ప్రచారాలు చేసుకున్నారు. అవునా? ఇవన్నీ చూసి ఆమె ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడే ఇంకా చచ్చిపోయినా సరే నేను ఇక్కడ నుండే పోతాను, నేను ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాను, పవన్ కళ్యాణ్ ఉంటాడా, వన్స్ గెలిచిన తర్వాత పిఠాపురంలో ఉంటాడా, కానీ నేను ఇక్కడే ఉంటాను, మీ ఇంటి ఆడపడుచు, నేను ఇక్కడ నుండే చచ్చిపోతానని చెప్పి ఆయన ఆవిడ ఏడవడం. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆమె ఏడుస్తుంటే అటు కాదమ్మా ఇటు సైడ్ తిరిగి ఏడు అని చెప్పి తిప్పడం, ఇవన్నీ ఆమెకి మైనస్ అయ్యాయని చెప్పాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి అంతే కదా, ఎప్పుడు చావు దగ్గర పోయి ఏడుస్తుంటాడు కదా,
అవునవునవును సరే, అది చావు దొరకపోయి ఏడ్చారు, ఆయన సొంత కదా, ఆయన సొంత పార్టీ వ్యక్తి కదా ఆమె. ఇంకోటి ఆమె నెక్స్ట్ డిప్యూటీ సీఎం అని చెప్పడం, ఏ ముందెందుకు చెప్పలేదు ఆమె డిప్యూ డిప్యూటీ సీఎం అని చెప్పి?
స్ట్రాటజీ కదా.
పిఠాపురంలోని ఆ మైలేజ్ పవన్ కళ్యాణ్ గారికి నా క్రేజ్ చూసిన తర్వాత ఆయన అక్కడికక్కడ డెసిషన్ తీసుకున్నట్టున్నారు, ఈమె ఇంకా మీకు డిప్యూటీ సీఎం అని చెప్పి. ఏది ఏమైనప్పటికీ ఇదంతా వంగగీత గారికి పెద్ద దెబ్బ పడిందనే చెప్పాలి. ఇంతకుముందు పేటీఎం బ్యాచ్ ఎవరైతే బయటకు వచ్చి మాట్లాడారో ఆల్రెడీ ఆమె ఏమంటారు అత్యధిక మెజారిటీతో గెలిచిపోతారు, మేము జస్ట్ అట్లా క్యాంపెయిన్ చేస్తున్నామని కొంతమంది మనం మాట్లాడడం చూసాం కదా. పేరు కూడా చెప్తా, శ్యామల గారు రీసెంట్ ఇంటర్వ్యూస్లోని.
మళ్ళీ కనబడలే శ్యామల.
ఎందుకు కనబడతారు? ఆమె శ్యామల టాపిక్ వచ్చింది కాబట్టి ఆమె గతంలో ఆమె పవన్ కళ్యాణ్ ఫ్యాన్, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన వీడియోస్ కూడా వైరల్ అయినాయి. అంటే ఇదంతా కూడా మీరు పెయిడ్ తీసుకొని మాట్లాడతారా? మనకి నరం లేని నానుక ఏదైనా మాట్లాడుతుంది అన్నట్టు ఈమెను చూసే నిదర్శనం అనమాట. మనం డబ్బు తీసుకున్నంత మాత్రాన పొగిడిన ఆ నోటితోనే ఎలా తిట్టాలనుకుంటున్నారమ్మా? ఆ కడుపున అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తింటున్నారో తెలియదు, కానీ నిజంగా నాకైతే అదే అనిపించింది. మీరు కూడా పవన్ కళ్యాణ్ వీడియోస్ కానీ చూసినట్లయితే మీకు తెలుస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా రావాలి, ఆయన మంచి యాక్టర్, అంతేకాకుండా ఒక మంచి పొలిటీషియన్ అని చెప్పిన వీడియో ఇవాళ ప్రతి చోట కూడా వైరల్ అయిపోయింది. అవునా? దీన్ని బట్టి చూస్తే ఆమె కూడా వన్ ఆఫ్ the package స్టారే కదా. ఎవరైతే ప్యాకేజ్ స్టార్ అని చెప్పి చెప్తున్నారో ఇవాళ వాళ్ళందరూ ప్యాకేజ్ స్టార్స్, ప్యాకేజ్ తీసుకొని ఆయన సొంతంగా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు అనమాట. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా కౌంటింగ్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది ఎవరిది ఏంటన్నది. బట్ మీరు అన్నట్టు వంగగీత ఈసారి పిఠాపురంలో ఓడిపోబోతున్నారు. ఇవాళ పిఠాపురం అన్న పేరు ఇంత నేషనల్ లెవెల్స్లో వెళ్ళిపోవడానికి మెయిన్ పర్సన్ ఎవరనంటే పవన్ కళ్యాణ్ గారు. సో అటువంటి పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో అయితే ఆ యొక్క ప్రజలు గెలిపించుకుంటారు. సో మనం కౌంటింగ్ రోజు చూద్దాం పవన్ కళ్యాణ్ గారి గెలుపు.
కానీ కొన్ని కొన్ని ఛానల్స్లో వాళ్ళు పోల్స్ పెడుతున్నారు, పిఠాపురంలో ఎవరు గెలుస్తారు వంగగీతనా పవన్ కళ్యాణ్ అంటే Pawan Kalyan forty percent, Vangageetha sixty percent వస్తుంది.
ఇప్పుడు నేను పెడతా, ఇప్పుడు ఆ పోలింగ్స్ కాదు కదా, ఇప్పుడు నేను పెడతా పవన్ కళ్యాణ్ నైంటీ పర్సెంట్ అని పెడతా, నువ్వు పెడతావు Pawan Kalyan forty percent, Vangageetha ninety percent అని, ఏది నమ్మాలి?
అంటే ఓకే, అంటే యూట్యూబ్ యూట్యూబ్ చూసే వాళ్ళు వేస్తుంటారు కదా సబ్స్క్రైబర్స్.
పోలింగ్స్ అవన్నీ నమ్మొద్దు, ప్రజల్లోనే ఏంటో అన్నది తెలుసు. అది ఉండేది ఉంటుంది నరేష్, నీకు తెలీదా చెప్పు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కానీ శాటిలైట్ ఛానల్స్ కానీ కొన్నిటికి పనిచేస్తూ ఉన్నాయి కొన్ని పార్టీస్కి. సో వాళ్ళకి అనుకూలంగా ఎవరికి కావాలనుకుంటే వాళ్ళకి ఫేవర్గా పెట్టుకుంటారు పోల్స్ కానీ, లేకపోతే వాళ్ళకి తగ్గట్టు సర్వేలు కానీ పెట్టుకుంటూ ఉంటారు. దాన్ని మనం నమ్మాల్సిన అవసరం లేదు ఏదైనప్పటికీ.
ఓకే, వంగగీత ఓడిపోతుంది అంటారు పిఠాపురంలో.
అది తప్పకుండా తప్పకుండా ఓడిపోతాడు.
ఓకే ఓకే అంటే ఆమె రా ఆమె ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఆ పెద్ద ఆయన కూడా చెప్పినాడు కదా, ఆవిడ ఆమె చాలా పొగరుగా మాట్లాడినట్టుంది.
ఓకే. ఇప్పుడు ఆమెకి చాలా లోపల ఆ ఫ్రస్ట్రేషన్ ఎట్లుంది తెలుసా? ఇప్పుడు ఆమె ఎవరితో కూడా అన్నట్టు మాట్లాడే సిచ్యువేషన్ కాదు. ఆమె చూస్తుంది బయట, ఆమెనే పర్సనల్గా వెళ్ళి గ్లాస్కి వెళ్ళి ఓటైందని చెప్పిన పరిస్థితులు కూడా మనం చూసాము. లైన్లో ఉన్న వాళ్ళు ఆమె యొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్, అది కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అని కూడా లేకుండా వెళ్ళి గ్లాస్ ఓటైందని చెప్తా ఉంటే ఇన్ని ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మనిషి లోపల ఎట్లుంటారు చెప్పు ఆమెకి? ఆ ఫ్రస్ట్రేషన్ ఇంకా అలా ఉంటుంది మరి.
ఓకే, సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారు పిఠాపురంలో.
అది గెలుస్తారు నరేష్, అత్యధిక మెజారిటీతో గెలుస్తారు ఆయన డెఫినెట్గా.
ఓకే ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది గౌతమి?
నాకు తెలిసినంత వరకు ఈసారి కూటమి వస్తుందని అనుకుంటున్నాను నరేష్. ఎందుకంటే దీనికి నిదర్శనం ఈసారి ఓటైన ఓటర్స్ అట్లున్నారు. మనం గతంలో చూసుకుంటే టూ థౌజండ్ నైన్టీన్ అప్పుడు చూసుకుంటే అప్పుడుతో కంపేర్ చేసుకుంటే ఈసారి ఇంటర్నేషనల్ లెవెల్ వాళ్ళందరూ కూడా ఈ ఓటు వేయడానికి ఒక్కరోజు దగ్గర దగ్గర లక్షన్నర ఖర్చు పెట్టుకొని టికెట్కి వచ్చి ఓటు వెళ్ళిన పరిస్థితులు చూసాం. అంటే జనాలు ఏంటంటే మార్పు కోరుకుంటున్నారు, మాకు వద్దు ఈ పరిపాలన వద్దు, మాకు ఈసారి మార్పు కావాలి ఎలా అయినా సరే అని చెప్పి ఈ ఓటర్సే ఎంత అత్యధిక మెజారిటీతో పోలింగ్ అయినది అన్నది మనం చూసాం ఎప్పుడు లేని విధంగా. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈసారి ఎలాగైనా సరే కూటమి రాబోతుంది, మార్పు కూడా రాబోతుంది అని అయితే నేను చెప్తున్నా. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా నరేష్?
మొత్తానికి కూటమి వస్తుందంటారు ఆంధ్రప్రదేశ్లో.
ఎస్, కూటమి వస్తుంది అని అనుకుంటున్నాం.
ఓకే, జగన్మోహన్ రెడ్డికి ఎట్లా ఉంటుంది అంటారు?
చూడాలి, తర్వాత మూత మోగిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి.
టీ టీడీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది?
నాకు తెలిసినంత వరకు వన్ థర్టీ అనుకుంటున్నాను నరేష్.
టీడీపీ కూటమికి వన్ థర్టీ వస్తాయి.
మరి ఉండొచ్చు ఉండొచ్చు.
ఓకే, మిగతా జగన్మోహన్ రెడ్డికి వస్తాయి అంటారా?
ఓకే, చెప్పలేం కదా, ఇంకా నమ్మే వాళ్ళు ఉంటారు ఆయన్ని. కొంతమంది రాజశేఖర్ రెడ్డి గారిని చూసి వేసే వాళ్ళు ఉంటారు ఓట్లు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండొచ్చు ఉండొచ్చు డెఫినెట్గా ఉంటుంది.
షర్మిల వాళ్ళ ఎఫెక్ట్ ఉంటుంది అంటారా జగన్కి? షర్మిల వల్ల.
సో ఇప్పుడు మన ఇండియా పర్టికులర్గా మనం మాట్లాడుకుంటే మనందరం కూడా ఎమోషనల్కి బాగా కనెక్ట్ అయ్యే వాళ్ళం. ఒక సీరియల్లో ఎమోషనల్ సీన్ వస్తేనే కనెక్ట్ అయిపోతాం. అది నిజం కాదని మన అందరికీ తెలుసు. అబద్ధానికి అంత కనెక్ట్ అయిన వాళ్ళు నిజానికి ఇంకెంత కనెక్ట్ అవుతారు?